ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. Manam T V ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. Attitude Star Chandrahas పై సోషల్ మీడియా వేదికగా చాలా పెద్ద ఎత్తున దుమారం రేపుతున్నాయి అతను పాడిన పాట. సో పర్టికులర్గా ఫిబ్రవరి ఆరో తేదీన అంటే రేపు ఒక సినిమా రిలీజ్ అవబోతుంది అతనికి సంబంధించి. దాంట్లో ఒక గుంజి గుంజి అనే సాంగ్ తెగ వైరల్ అవుతుంది. దానికి సంబంధించి అక్కడ ఆడియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోరిక మేరకు ఆ స్టేజ్ పైనే, దస్పల్లా హోటల్లో జరిగిన ఈ ఈవెంట్లో ఆ స్టేజ్ పైనే ఈ చంద్రహాస్ ఆ సాంగ్ని పాడాడు. దీంతో అక్కడున్న జేడి చక్రవర్తి కూడా క్లాప్స్ కొట్టడంతో ఏమీ అర్థం కాక కొట్టడని చెప్పి తర్వాత మాట్లాడారు. కానీ దానికి సంబంధించిన మీమ్స్ కావచ్చు, రీల్స్ కావచ్చు, ఈవెన్ శేఖర్ బాషా విజువల్ కావచ్చు, ఇవన్నీ పెద్ద ఎత్తున ఇన్స్టాగ్రామ్ వేదికగా అండ్ సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో అసలు అలాంటి సాంగ్స్ ఎలా పెడతారు? ఆ సినిమాలో సందర్భాన్ని బట్టి పెడితే ఓకే, కానీ పిచ్చి పిచ్చిగా అసలు రాడ్లు దింపడం ఏంటి, ఇలాంటి మాటలు కొంచెం జుగుప్సాకరంగా ఉన్నాయని చెప్పి ఇటు మహిళా సంఘాలు చెప్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో చాలామంది మహిళలు ఈ సాంగ్కి చాలా వ్యతిరేకిస్తున్నారు. సో ఒక రకంగా అంటే యాటిట్యూడ్ స్టార్ అతను మా పాడిన పాట వల్ల అయిందా, లేకపోతే నిజంగానే అంత అర్థం దాంట్లో ఉందా అనే ప్రయత్నం కూడా నేను చూసా. ఎందుకంటే ఆ గుంజి గుంజి సాంగ్ అనేది కూడా మొత్తం నేను విన్నాను. విన్న తర్వాత నాకు కూడా నిజంగా అంటే ఒక రకంగా దీంట్లో ఎక్స్ట్రీమ్కి వెళ్ళారు, ఎంత మీమ్ లాంగ్వేజ్ వాడినా సరే. సో అవి అంత ఆ సెరియలిస్టిక్ పోయిటరీలో ఇమర్చాల్సిన అవసరం లేదు అక్కడ. ఇప్పుడు నార్మల్గా పాత పాటలు తీసుకుంటే మనం చాలా మంచి సాహిత్యం ఉంటుంది, దాంట్లో అర్థం పర్థం ఉంటుంది. ఇప్పుడు అసలు అంటే ఓన్లీ కమర్షియల్ ఎథిక్స్ తప్ప అసలు అర్థం పర్థం లేని సాహిత్యం, అసలు ఆ వర్డ్ ఎందుకు వస్తుందో అంటే ఒక రకంగా చార్మినార్ లాంటి సందుల్లో ఒక పోర్షే కార్ తిప్పగలమా? అసలు పాసిబుల్ కాదు అది. కానీ ఇప్పుడు వచ్చే సాహిత్యం ఎలా ఉంటుందంటే ఆ అసలు సందు ఉండదు, స్పేస్ ఉండదు అక్కడ, ఆ స్పేస్ ఉండదు. బట్ వీళ్ళు క్రియేట్ చేసి అక్కడ దాన్ని ఆ మీమ్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఇది ఒక రకంగా వాళ్ళ క్రియేటివిటీ అనుకోవాలా, లేదంటే అర్థం పర్థం లేని మాటలు, పిచ్చి పిచ్చి పదాలు, బూతులు పెట్టి జనాలు ఎంటర్టైన్ చేస్తున్నారని అని అనుకోవాలా, కమర్షియల్గా డబ్బులు లాగుతున్నారు అనుకోవాలా, ఒక రకంగా వీళ్ళ క్రియేటివిటీ అనుకోవాలా? నిజంగా ఏమి అర్థం కాని సిచ్యువేషన్. ఒక్కోసారి నిజంగా అనిపిస్తుంది తెలుగు సినిమా ఇండస్ట్రీ చచ్చిపోతుందేమో అనిపిస్తుంది నిజంగా. ఇలాంటి పాటలు వింటే, గుంజి గుంజి అనే పాటలు వింటే తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎక్కడ చచ్చిపోతుందని భయం వేస్తుంది. చాలామంది కవులు, చాలామంది రచయితలు, చాలామంది కవయిత్రులు ఎంత బాధపడుతుందో తెలుసు ఇలాంటి మాటలు వింటే నిజంగా. అంటే ఒకప్పుడు మేము ఒక పది పదిహేను ఏళ్ల క్రితం ఇంత మంచి పాటలు రాసాము, ఇంత మంచి పాటలు పాడాము అన్న వాళ్ళు మొత్తం ఇలాంటి పాటలు వింటే ఏమైపోతారు నిజంగా?
ఒక సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు, ఒక సుబ్రహ్మణ్యం గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఇలాంటి వాళ్ళు అంటే అరే ఇలాంటివి కూడా పాడొచ్చా అనే ఇదిలోకి వెళ్ళిపోతారు కదా. అసలు మన తెలుగు ఇండస్ట్రీ ఎడిపోతుంది వీళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు మళ్ళీ. ఎవరిని అనాలి ఇక్కడ? తప్పెవరిది అసలు? రాసిన వాళ్ళదా, పాడిన వాళ్ళదా, దానికి సంగీతం ఇచ్చిన వాళ్ళదా? లేదు ఇలాంటి సాంగ్సే ఉండాలి, ఇది వైరల్ అవుతుంది, సో కంటెంట్ వైరల్ అవుతుంది కాబట్టి సినిమాకి ఫ్రీ ప్రమోషన్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన సినిమాకి జనాలు వస్తారు కాబట్టి ఇలాంటి ఒక పెయిడ్ ప్రమోషనా? అంటే జనాలు రాబట్టుకోవడం కోసం ఎందుకు ఇవన్నీ తలకాయ నొప్పులు? ఒకవేళ సినిమా హిట్ అయిందో ఫ్లాప్ అయిందో, ఇప్పుడు రోజుకు ఒక సినిమా రిలీజ్ అవుతుంది, యావరేజ్ ఆన్ అండ్ యావరేజ్ చూసుకుంటే ఒక శుక్రవారం కనీసం నాలుగైదు చిన్న సినిమాలు కావచ్చు, ఒక పెద్ద సినిమా రిలీజ్ అవుతుంది సరదాగా ప్రతి శుక్రవారం. మరి ఈ లెక్కన కనీసం అంటే వారంలో రోజుకు ఒక సినిమా రిలీజ్ అయినట్టే కదా. కంటెంట్ ఉన్నదాన్ని బట్టి వస్తారు తప్ప పిచ్చి పిచ్చిగా ఇలాంటి సాంగ్స్ మాటలు రాయటం, దానికి చరణాలు యాడ్ చేసుకోవడం. సో ఇంత అంటే ఒకప్పుడు ఎంత సరియలిస్టిక్ పోయే పోయిటరీ ఉండేదో, ఒక మంచి అర్థం ఉండేది ఒక పాటలో. అంటే ఆ భార్యాభర్తల మధ్య ఉన్న ప్రేమని మా పదాల్లో మాటల్లో చెప్పలేని వాళ్ళు పదాల్లో చెప్పే విధంగా పాటలు ఉండేవి. ఒక తల్లి ఒక పిల్లాడి మీద తనకున్న ప్రేమని ఎలా చెప్పాలో ఆ మాటల్లో చెప్పలేవు కాబట్టి ఇక్కడ మనం ఆ పదాలు అనే తూటాలతో కొన్ని మాటలు రాస్తారు. అలాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి ఒక మంచి అంటే ఒక రకంగా మనం నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్కే మన తెలుగు సాహిత్యాన్ని పరిచయం చేసాం చాలా సినిమాలతో. కదలిరా తానే వసంతం తన దరికి రాని వనాల కోసం సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రాశారు ఈ మాట. కొండల్లో ఎకోలు, కోయల్లో కుహులు. సో అంటే ఒక రకంగా ఆలోచించండి, అంటే ఎలాంటి అంటే అక్కడ స్పేస్ లేకపోయినా మంచి సాహిత్యాన్ని అందించాలి. ఒక అంటే ఒక గ్రామంలో ఉండేవాళ్ళు, ఒక ఊర్లో ఉండేవాళ్ళు ఇలాంటి ఒక మాట రాస్తే వాళ్ళల్లో ఒక ఏదో తెలుసుకోవాలనే భావన ఉంటుంది చాలామందికి. చాలా చాలామంది నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటా, ఒక సాంగ్ గుర్తు రాకపోతే దానికోసం సెర్చ్ చేస్తారు గూగుల్లో, యూట్యూబ్లో సెర్చ్ చేసి ఆ పాట దొరికేంత వరకు వినేసి ప్రశాంతంగా పడుకునే వాళ్ళని చాలామంది చూస్తూ ఉంటా. అంటే పాటకి ఒక డైలీ మన డైలీ రొటీన్ లైఫ్లో ఒక సాంగ్కి అంత ప్రయారిటీ ఉంటుంది. ప్లేలిస్టులు పెట్టుకుంటాం, కావాలని పెట్టుకుంటాం, వింటా వింటా ఉంటాం. అలాంటిది ఒక మంచి సాంగ్ అయితే మనం ఎప్పుడో పాతికేళ్ల క్రితం సాంగ్ కూడా మనం ఇప్పుడు ఇప్పటికీ వింటానే ఉంటాం. ఎందుకు వింటాం? అది వింటే మన మనసుకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, కొన్ని ఎమోషన్స్ కానీ కొన్ని స్ట్రెస్ని కానీ మనం తట్టుకోగల కెపాసిటీ ఆ సాంగ్ ఇస్తుంది మనకి. ఆ పాజిటివ్ వైబ్ని మనకు ఆ సాంగ్ ఇస్తుంది. సో ఎందుకు అంటే నిజంగా మరి ఆ మ్యూజిక్ కావాలి మనకి. సో అలాంటి మ్యూజిక్ని అసలు ఎలా పడితే అలా వాడేసి పిచ్చి పిచ్చి మాటలతో పిచ్చి పిచ్చి బూతులతో ఇలాంటి ప్రయోగాలు చేస్తే ఈ ఒక్క సినిమాకి ఆదరణ ఉంటుంది, నెక్స్ట్ సినిమాకి ఆదరణ ఎవరిస్తారు?
ఎవరిస్తారు నెక్స్ట్ సినిమాకి ఒకవేళ ఇవ్వాలి అని అనుకుంటే అసలు ఎవరన్నా కనీసం వాళ్ళని దేకే పరిస్థితి ఉంటే అరే పలానా హీరో, పలానా డైరెక్టర్, పలానా పాట పాడినాడు, పలానా ఇది. సో ఇప్పటికీ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఆవిడ సమంత వాయిస్ ఓవర్ ఇచ్చే చిన్మయి శ్రీపాద, సింగర్ చిన్ చిన్మయి శ్రీపాద ఎప్పుడో రెండు వేల ఏడు నేను రెండు వేల తొమ్మిది రెండు వేల పదిలో రోబో సినిమా రిలీజ్ అయింది. అప్పుడు నేను టెన్త్ క్లాస్లో నా సినిమా కూడా నేను వెళ్ళాను, మా ఫ్యామిలీతో వెళ్ళాను. ఆ సినిమాలో పాడిన పాట మొన్న అనసూయ అనసూయ గారు కొన్ని రీట్వీట్లు చేశారు. దానికి సంబంధించి శ్రీపాద గారు సపోర్ట్ చేస్తూ మాట్లాడితే శివ చేసిన కామెంట్స్కి బట్టల గురించి అప్పుడెప్పుడో దాదాపు పదిహేను ఏళ్ళ క్రితం పాడిన పాటని ఇప్పటికీ ఆవిడకి ట్రోల్ చేస్తున్నారు. ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? రీజన్ ఏంటి? సో అప్పుడు మరి అలా పాడారు కదమ్మా మీరు మీరు ఇవాళ ఎందుకు చెప్తున్నారని చెప్పి చిన్మయి శ్రీపాదని పిచ్చి పిచ్చిగా ఆవిడ మీద కామెంట్స్ కావచ్చు, ట్రోల్స్ కావచ్చు ఇలా మాట్లాడుకుంటున్నారు. సో అంటే ఇవాళ ఏంటనేది ఇవాళ ఎవరికి తెలియదు అన్నట్టుగా మనం కొన్ని కొన్ని అంటే క్షణికావేశంలో చేసే మిస్టేక్స్ ఏవైతే ఉంటాయో గతం తర్వాత ఒక పది పదిహేను ఏళ్ళ తర్వాత, ఒక ఇరవై ఏళ్ళ తర్వాత పబ్లిక్ డొమైన్లో కదా మనం ఉండేది. మీరు మిమ్మల్ని ఆదరించాలంటే, హీరోలు ఆదరించాలంటే ఎవరికైనా ఆడియన్స్ కావాలి. ఆడియన్స్ ఒకసారి వద్దనుకున్న తర్వాత మళ్ళీ మీ దగ్గరికి ఎందుకు వస్తారు? ఒకసారి నాకు ఈ సినిమా వద్దు, ఈ హీరో వద్దు, ఈ సాంగ్ వద్దు అనుకుంటే మళ్ళీ రేపు ఆ బ్యానర్ని కానీ, ఆ హీరోని కానీ, ఆ డైరెక్టర్ని కానీ, ఆ ప్రొడ్యూసర్ని కానీ ఎవరు ట్రస్ట్ చేస్తారు? సో ఈ అంటే ఒక విలువ లేనిదే అది సినిమా అయినా సాహిత్యమైనా ఇంకోటైనా ఇంకోటైనా దేనికి అనేది చాలామంది మహిళలు మాట్లాడుతున్నమాట. సో మీరేమనుకుంటారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.